హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి rava laddu అండి. ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చిన్నపిల్లలు కూడా చక్కగా టేస్టీగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా. మనకు ఒక 4 రోజులు కూడా నిల్వ ఉంటాయి, బయట పెట్టి ఉంచుకోవచ్చు. ఎలా చేశానో మీకు చూపిస్తాను. మెత్తగా సాఫ్ట్గా ఇప్పుడైతే ఎలా చేస్తున్నామో 4 రోజుల తర్వాత కూడా ఇలాగనే ఉంటాయండి, గట్టిగా అవ్వకుండా. నేను ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక మందంగా ఉన్న కళాయి తీసుకోండి. దాంట్లోకి ఒక 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. చూడండి, నెయ్యి వేసుకొని నెయ్యి లో ఫ్లేమ్లో వేడి చేసుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేడి చేసుకొని దాంట్లోకి కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. రెండు కలిపి వేయించండి. కిస్మిస్ కాస్త త్వరగా వేగిపోతాయి, కానీ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే కలర్ చేంజ్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇక ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా చూసారా, మంచి కలర్లో వేగినాయి కదా. అదే నేతిలో మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేసుకుందామండి. బొంబాయి రవ్వ వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. నిదానంగా వేయించుకున్నాం అనుకోండి, రవ్వ చక్కగా వేగుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది బొంబాయి రవ్వ వేగినప్పుడు. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వ వేసాం కదండి, ముప్పావు గ్లాసు పంచదార సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి వేడిగానే ఉంది, నేను పొయ్యి కట్టలేదు. పంచదార వేసి కాస్త వేగనిద్దామండి. అంటే పంచదార కాస్త పాకంలాగా వస్తూ ఉంటుంది, అప్పుడు పొయ్యి కట్టేయండి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. బొంబాయి రవ్వ పంచదార చల్లగా అయిందండి. ఇప్పుడు ఒక అర గ్లాస్ వరకు కొబ్బరి పొడి వేసుకున్నానండి. మనం ఎండు కొబ్బరి పొడి చేసి వేసుకోవచ్చు. నేను ఇది కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసాను. కొబ్బరి పొడి, పంచదార, అలాగే బొంబాయి రవ్వ లైట్ వేడిగా ఉంది. కాస్త మొత్తం అంతా చక్కగా కలిసిపోయేలా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి రవ్వని షిఫ్ట్ చేసేద్దాం. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనం జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసి ఒకసారి మొత్తం రవ్వకి పట్టించండి. ఈ విధంగా ఇలా కలిపేసుకొని పాలుని వేడి చేసి రెడీగా పెట్టుకోండి. పాలు కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వ అంతా కలుపుకోండి. ఎక్కువ పాలు వేసారనుకోండి, ఎక్కువ తడిగా అయిపోయి రవ్వ నానిపోయినట్టు అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇక లడ్డు చుట్టేయడమే. కాస్త ఇలాచి పొడి ఇప్పుడు వేసుకోండి. వేసేసుకొని మనం కొబ్బరి మిక్సీ పట్టామనుకోండి, అప్పుడే మనం ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి పొడి వేసాను కాబట్టి నేను ఇంక ఇప్పుడు ఇలాచీ వేసాను. ఈ విధంగా లడ్డు చుట్టేసానండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ లడ్డు అన్నీ చుట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు బయట ఉంచేసి అప్పుడు ఏదైనా డబ్బాలో పెట్టుకోండి. అప్పుడు కాస్త మనకి గోరువెచ్చగా ఉంటాయి కదా, చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టామనుకోండి పాడవకుండా ఉంటాయి. మనకి 4 రోజుల వరకు పాడవకుండా పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా సింపుల్గా చేస్తాను కదండి. ఈసారి మీరు rava laddu చేసినప్పుడు ఈ విధంగా చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి. Thank you for watching my video.